Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు bharadwaja గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, Harihara Veeramallu pre release ఈవెంట్లో రఘురామకృష్ణరాజు గారు చేసిన కామెంట్స్ ఇప్పుడు రాజకీయ పరంగా ఒక రచ్చలేపుతున్నాయని చెప్పుకోవాలి. అంటే స్టేజ్ పైనే పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ఔరంగజేబ్ను ఓడించడంలో సహాయం సహకారాలు అందించారు అన్నట్టుగా ఆయన మాట్లాడారు. ఇప్పుడు ఎవరి ఔరంగజేబ్ అనే చర్చ బయటకు తీస్తే అది జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అన్నారని చెప్పేసి అందరు కూడా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇప్పుడు వైసీపీ వాళ్ళు రంగంలోకి దిగారు, బాయ్కట్ హరిహర వీరమల్లు అంటూ ట్రెండ్ చేస్తున్నారు. మరి ఏం చెప్తారు మీరు ఆయన కామెంట్స్ కు సంబంధించి, ఈ బాయ్కట్ ట్రెండ్ కు సంబంధించి మీరేం చెప్తారు సార్?
అంటే మీరే చెప్పారు ఆయన జగన్మోహన్ రెడ్డి గురించి అన్నాడు అని. జగన్మోహన్ రెడ్డిని ఓడించినటువంటి ప్రభుత్వము ఓడించడంలో కీలక పాత్ర పోషించాడు ఈయన అని చెప్పేసి ఆయన పొగిడాడు. రఘురామకృష్ణంరాజు గారి స్టేట్మెంట్ ఏమిటంటే అక్కడ ఔరంగజేబును ఓడించడంలో పవన్ కళ్యాణ్ గారే కీలకంగా పనిచేశాడు అని చెప్పి ఆయన చాలా క్లియర్గా చెప్పాడు. ఔరంగజేబు అంటే జగన్మోహన్ రెడ్డి అనే విషయం కూడా ఆయనే స్పష్టంగా చెప్పుండేవాడు వేదిక మీద.
ఓకే.
కాకపోతే సినిమా వేదికల మీద రాజకీయాలు ఎందుకు మాట్లాడాలి అనే ఒక ఇంగితం పనిచేయటం వలన ఆగాడు. కానీ ప్రపంచానికి అర్థం అవ్వాల్సింది అర్థమవుతుందనే విషయం ఆయనకి తెలుసు. కాన్షియస్గానే వాడాడు. నిజానికి సినిమా వేదికల మీద రాజకీయాలు మాట్లాడాలా వద్దా అంటే ఆయన పొలిటికల్ ఏరియాలో ఉన్నాడు ఖచ్చితంగా. ఎవరు? పవన్ కళ్యాణ్ ఉన్నాడు, రఘురామకృష్ణరాజు గారు ఉన్నాడు, వేదిక మీద ఉన్న మంత్రులు రాజకీయ రంగంలోనే ఉన్నారు. అందులో దుర్గేష్ కావచ్చు, లేకపోతే మరొకరు తెలంగాణ నుంచి రిప్రజెంటేషన్ కావచ్చు, లేకపోతే కర్ణాటక నుంచి వచ్చినటువంటి రిప్రజెంటేటివ్ కావచ్చు. వీళ్ళందరూ కూడా చాలా స్పష్టంగా రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి రాజకీయం కూడా నడుస్తుంది అక్కడ. అయితే సందర్భం కాదు అక్కడ. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన అక్కడ తీసుకురావాల్సిన అవగత్యం కానీ అవసరం కానీ లేదు. ఆ సినిమాకి సంబంధించినటువంటి ఫిలసాఫికల్ అవుట్లుక్ మాట్లాడుకోవచ్చు, దానిలో రాజకీయాలను కలిపి మాట్లాడవచ్చు. బ్రాడ్గా ఈ దేశం ఈ పరిస్థితికి రావడానికి దారితీసినటువంటి అనేక మంది వాళ్ళ కాంటెక్స్ట్లో అనేక మంది మీద రకరకాల విమర్శలు చేసి ఉండొచ్చు. కానీ సమకాలీన రాజకీయాలు పట్టుకొచ్చేసి అక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన చేయాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే.
ఆ వేదికకి ఆ సినిమాకి సంబంధం లేని వ్యవహారం అది. అంటే పర్సనల్ ఏరియాలో పవన్ కళ్యాణ్ని రైజ్ చేయటం కోసం ఆయన దీన్ని ఆశ్రయించాడు రఘురామకృష్ణరాజు గారు. జగన్మోహన్ రెడ్డి లాంటి, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఔరంగజేబ్ స్థాయి కల్పించి ఔరంగజేబ్ దుర్మార్గుడు అనేటువంటి ఒక నేరేటివ్ బిల్డ్ చేసి ఆ నేరేటివ్లో కథ నడిపిస్తున్నారు. ఆయన ఒక రాజుగా తను ఏం చేయాలో అదే చేశాడు తప్ప దుర్మార్గంగా ఉండాలి అనుకుని చేయలే. ప్రతి ప్రభుత్వం నుంచి కొన్ని తప్పులు జరిగినట్టే ఆయన ప్రభుత్వం నుంచి కూడా కొన్ని జరిగినాయి. అంత మాత్రం చేత ఆయన ఏదో ఒక మతాన్ని కేంద్రీకరించి దాడులు చేశాడు అనే అభిప్రాయం ప్రమోట్ చేయటం కరెక్ట్ కాదు. ఆయన కూడా సఫరరే, ఆయన కూడా బ్రిటిష్ వారు ఇతరులు ఈ దేశానికి వచ్చినప్పుడు అడ్డుకోవాలి అనుకున్నవాడే. అది చాలా క్లియర్గా ఆయన రాసినటువంటి ఒక లెటర్లో ఉంది ఈ విషయం. ఆయన హిందూ వ్యతిరేకిగా ప్రొజెక్ట్ చేశారు కానీ ఆయన హిందూ వ్యతిరేకి కాదు. ఆయన సైన్యంలో హిందువులు ఉన్నారు, ఆయన సైన్యంలో ఉన్నారు, ఆయన ఉద్యోగుల్లో ఉన్నారు. ఆయన హిందువులు ఖచ్చితంగా మతం మారాలి అనేటువంటి ప్రోగ్రాం ఏం పెట్టలేదు. కానీ కొన్ని పనులు అలా కనిపిస్తాయి, అలా కనిపించేలాగా ప్రొజెక్ట్ చేశారు. ఈ ప్రొజెక్షన్ ప్రోగ్రామ్ అనేది చాలా కాలంగా జరుగుతోంది ఔరంగజేబు క్యారెక్టర్ మీద. ఈ ఔరంగజేబ్ క్యారెక్టర్ మీద జరుగుతున్నటువంటి ఈ ఒక రకమైనటువంటి ఈ వ్యతిరేక భావన హిందూ సమాజంలో ఔరంగజేబును విలన్గా నేరేట్ చేయటం ద్వారా చాలా వరకు అంటే శివాజీని హీరోగాను అలాగే ఔరంగజేబుని విలన్గాను పోర్ట్రేట్ చేయటం కోసమే అసలు ఏమాత్రము సంబంధం లేని వీళ్లతో, వీళ్ళ ఐడియాలజీతో సంబంధం లేని శివాజీని లాక్కొచ్చి వీళ్లతో సఫర్ అయినటువంటి హిందూ మత విధానాలతో సఫర్ అయినటువంటి శివాజీని పట్టుకొచ్చి జై భవానీ వీర శివాజీ అని చెప్పి వీళ్ళే ఓన్ చేసేసుకుని ఆయన ఎవరి కోసం దెబ్బలాడారో వాళ్ళకి కాకుండా చేసి ఆ శివాజీని హీరోని చేసి ఔరంగజేబుని విలన్ని చేసి ఒక కథ నెరేట్ చేసి ప్రపంచానికి ఆ నేరేటివ్లో ప్రపంచాన్ని ఉంచటం కోసం పడుతున్న కష్టాల్లో భాగంగా తయారైనటువంటి సినిమా ఇది కూడా హరిహర వీరమల్లు. అందుకని ఆ వేదిక ఎక్కగానే ఆయనకి ఆ పదం ఉచ్చరించాలనేటువంటి కోరిక పుట్టింది రఘురామకృష్ణరాజు. పుట్టి ఆ కోరికతో ఔరంగజేబుని ప్రస్తావించాలంటే ఆయనకి వెంటనే ఆంధ్రప్రదేశ్ను ఔరంగజేబు పరిపాలన నుంచి కాపాడినా అనేటువంటి ఒక నేరేటివ్లో వెళ్ళిపోతే అద్భుతంగా ఉంటుందని అనిపించి ఆ మార్గంలో వెళ్ళిపోయాడు. కానీ ఆ మార్గంలో వెళ్ళటం చాలా దుర్మార్గం అనే విషయం ఆయనకు అర్థం కావాలి. అంటే మీరు హిందుత్వ భావజాలాన్ని ప్రచారం చేసుకోవాలి అనుకుంటే ఓకే, ఆయన ఆల్రెడీ ఆ కూటమిలో ఉన్నాడు, కూటమిలో పైగా ఆ ఐడియాలజీతో ఇన్ఫ్లుయెన్స్ అయి ఉన్నారు. ఆ ఐడియాలజీ ప్రకారం అదే మాట్లాడాడు తర్వాత పవన్ కళ్యాణ్ కూడా. ఔరంగజేబు ఎన్ని దుర్మార్గాలు చేశాడు, తమ్ముళ్ళ మీద దాడులు చేశాడు, అన్నల్ని చంపాడు, తండ్రిని ఖైదు చేశాడు, ఇవన్నీ చెప్పి ఎకరువు పెట్టాడు ఆయన.
ఏదైతే అంటే పైగా చరిత్ర పుస్తకాల్లో మొఘలుల గొప్పతనం గురించి రాయటం చాలా దుర్మార్గం, ఇమ్మీడియట్గా అవన్నీ తీసేయండి అన్నాడు అని ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పాడు ఆయన. చెప్పి మొత్తం పుస్తకాలని అంటే పాఠ్య గ్రంథాలు మొత్తాన్ని హైందవీకరించాల్సినటువంటి ఒక బాధ్యత ఉంది ఇప్పుడని ఒక పిలుపునిచ్చాడు. ఆల్రెడీ కేంద్రం ఆ పనిలో ఉంది, ఈయన కొత్తగా చెప్పక్కర్లేదు. ఇప్పుడు ఆ పాలసీని ఇక్కడ చెప్పే ప్రయత్నం చేశాడు ఆయన. అలా ఇద్దరు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయారు. వాళ్ళ బిలాంగింగ్నెస్ అంటే వాళ్ళు ఏ స్థాయిలో అయితే హిందుత్వ శక్తుల దగ్గర మోకరిల్లారో రఘురామకృష్ణరాజు, పవన్ కళ్యాణ్ ఇద్దరు ఆ మోకరిల్లిన తనాన్ని ఇక్కడ ప్రదర్శించుకున్నారు నిస్సిగ్గుగా. అందుకని వాళ్ళిద్దరూ ఔరంగజేబుని అడ్డం పెట్టుకుని ఆ సినిమాలో ఏముండబోతోందో మనకు అర్థమైపోయింది. అది చాలా స్పష్టంగా యాంటీ ముస్లిం సినిమా, ముస్లింలని విలన్లుగా ప్రొజెక్ట్ చేయటం కోసం, ముస్లిం రాజుల్ని విలన్గా ప్రొజెక్ట్ చేయటం కోసం చేసినటువంటి ప్రయత్నం. చరిత్రను వక్రీకరించడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాలు వాడుకుంటూ జనంలో పాపులర్గా ఉన్నటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. అంటే జిజియా పన్ను వేశాడు, ఇలాంటివి ప్రజల నేరేటివ్లోకి ఆ ఐడియాలజీని తీసుకెళ్ళింది కూడా పాఠ్య పుస్తకాల్లో నుంచే. ఆయన చెప్పినట్టుగా ఔరంగజేబు హీరో అని మన పాఠ్య పుస్తకాలు ఏనాడు శ్లాఘించలేదు అనే విషయం ఆయనకు తెలియాలి ముందు. ఔరంగజేబుని విలన్ అని పాఠ్య పుస్తకాల్లో నుంచే ఒక నేరేటివ్ని ప్రపంచం ముందు ఉంచారు. ఇప్పుడు ఈయన కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు, అసలు అందరికీ అభిప్రాయం ఉంది. ఎన్టీ రామారావు గారు చంద్రబాబును డిస్క్రైబ్ చేస్తూ, చంద్రబాబు వెన్నుపోటు పొడిచినప్పుడు చంద్రబాబును డిస్క్రైబ్ చేస్తూ ఆయన చేసినటువంటి వీడియో చూస్తే వారు కూడా ఔరంగజేబుతోనే పోల్చాడు చంద్రబాబును. ఔరంగజేబుతో పోల్చి ఔరంగజేబ్ ఆయన మాడ్యులేట్ చేస్తాడు దాన్ని. రామారావు గారు నటుడు కాబట్టి ఆయన మాడ్యులేట్ చేసి ఔరంగజేబ్ అంటాడు. ఆ ప్రొనౌన్సియేషన్ నాకు బాగా గుర్తు. ఆ ఔరంగజేబ్ అని చెబుతూ ఆ రోజున తండ్రిని ఖైదు చేశాడు అధికారం కోసం, ఇప్పుడు తండ్రి లాంటి నన్ను ఇబ్బందులకు నెట్టేశాడు ఈ మోడర్న్ ఔరంగజేబ్ అని చెప్పేసి ఆయన చంద్రబాబు మీద దాడి చేయడానికి కూడా ఔరంగజేబునే ఆశ్రయించాడు. సో ఔరంగజేబుని విలన్ అనేటువంటి ఒక నెరేటివ్ మన నరనరాన ఎక్కేసి ఉంది. ఎవరైనా ఇంట్లో తేడాగా మాట్లాడితే ఆయన ఔరంగజేబు అని పిలవటం కూడా ఒక ఆచారం ఉంది, ట్రెడిషన్ మన దగ్గర. ఈ ట్రెడిషనల్ లెవెల్కి ఒక బిలీఫ్ని తీసుకెళ్ళటం అనే దగ్గర వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఆ సక్సెస్ రకరకాలుగా కనిపిస్తుంది, రకరకాల సందర్భాల్లో మనం కళ్ళ ముందుకు వచ్చి నిలబడుతుంది. అలా నిలబడినటువంటి సందర్భమే నిన్న అసంకల్పిత ఔరంగజేబు నిజంగానే దుర్మార్గుడు కదా, అతన్ని మంచివాడిగా చూపించే ప్రయత్నం చేస్తారేంటి వీళ్ళు అనుకుంటారు చాలా మెజారిటీ మంది.
ఇది కండిషన్. ఇలా ఒక నేరేటివ్ ఆల్రెడీ బిల్డ్ అయింది, అది పాఠ్య పుస్తకాల్లో నుంచి జరిగింది. దాన్ని ఇప్పుడు ఇంకా హైందవీకరించాలని ఈయన ఆవేశపడ్డాడు నిన్న పవన్ కళ్యాణ్ ఆ వేదిక మీద నుంచి. అంటే హరిహర వీరమల్లు లాంటి ఫిక్షన్స్ చూసి ప్రపంచం అంతా వీళ్ళ నేరేటివ్లోకి వచ్చేసి ఇదే నిజం అనుకోవాలి. అలాంటి ఒక ఆ సినిమాయే ఒక దుర్మార్గపు సినిమా అంటే నిన్న జరిగిన ఈవెంట్లో ఆయన ప్రసంగం ఇంకా దుర్మార్గంగా నడిచింది పవన్ కళ్యాణ్ది. ఆయనకు తోడు ఈయన ఈ ఉపసభాపతి అనేటువంటి పదవిలో ఉన్నటువంటి పెద్ద మనిషి రఘురామకృష్ణరాజు గారు. నిజానికి ఆయన వైసీపీతో ట్రావెల్ చేసినప్పుడు వాళ్ళు కూడా అదే మాట అన్నారు. వారు వైసీపీతో కొనసాగుతూ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రెస్ మీట్లు పెట్టి రోజువారీ ఉపన్యాసాలు, ప్రతిరోజు సాయంత్రం ఒక ఉపన్యాసం అనే పద్ధతిలో నడిచింది ఆయన ప్రచారం యాంటీ జగన్. అప్పుడు వాళ్ళు కూడా అదే మాట అన్నారుగా, ఔరంగజేబు లాగా తయారయ్యాడు మా పార్టీకి అని. సో వీరు కూడా ఒకప్పుడు ఔరంగజేబే, ఇప్పుడు కాడు అని గ్యారంటీ లేదు. ఆయన రేపు ఏదన్నా ఆయనకి పర్సనల్ ఇబ్బంది వస్తే వారు ఔరంగజేబుగా మారతారు. ఇది కండిషన్. అందుకని ఔరంగజేబుని ఒక నెగిటివ్ టోన్లో ప్రచారం చేయటం అనే ప్రోగ్రాం, ఆ ప్రోగ్రాం వెనకాల వాళ్ళ బుర్రలో మేటేసుకుపోయినటువంటి రకరకాల దుర్మార్గ భావజాలాలు అవన్నీ నిస్సిగ్గుగా బయట పెట్టేసుకున్నారు నిన్న ఆ ఈవెంట్ సందర్భంగా. అది చెప్పుకోవడం ద్వారా వాళ్ళు ఒక సెట్ ఆఫ్ పీపుల్ని మనం ఈ సినిమా వైపుకి డ్రైవ్ చేశాము అనేటువంటి ఒక అభిప్రాయంతో ఉన్నారు ఇప్పటికీ స్టిల్. రేపొద్దున థియేటర్లకి వీళ్ళందరూ హిందూ వీరులతో పోటెత్తుతాయి థియేటర్లు అనేటువంటి మూడ్లో ఉన్నారు. మరి ఆ హిందూ వీరులకి ఈ సినిమా ఏ మేరకు ఎక్కుతుందో ఏమిటి అనేది రేపు రాత్రికి మాట్లాడుకుందాం మనం.
Okay sir, thank you so much.